అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండలం,చొంపి పంచాయతీ కేంద్రంలో ఫుడ్ కమిషన్ సభ్యుడు పర్యటించారు. ఇక్కడి అంగన్వాడీ సెంటర్లలో ఉడికి ఉడకని ఆహారం పెట్టడంపై కమిషన్ మెంబర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోషకాలతో కూడిన పప్పు దినుసులు, కూరగాయలు పెట్టాలి అని సూచించారు. కిషోర బాల బాలికల పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేదే లేదని హెచ్చరించారు. పాఠశాలలో మెనూ కొరత గ్రహించిన ఆయన జాగ్రత్తలు పాటించకపోతే చర్యలు తప్పవని అధికారులను హెచ్చరించారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు పర్యటనలో భాగంగా ఈరోజు సొంపంగి విలేజ్లో ఈరోజు పర్యటించడం జరిగింది. సొంపి విలేజ్లో ఈరోజు పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. దానిలో పప్పు ఉడకపోవటం, అలాగే సరైనటువంటి టేస్ట్ లేకపోవటం కూడా జరిగింది. వీటన్నిటిని కూడా భవిష్యత్తులో సరిదిద్దుకొని ఏవైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విద్యారంగ అభివృద్ధి కోసం విద్యార్థులు ఎప్పుడైతే భావి భారత పౌరులుగా తయారవుతారో ఈ సమాజానికి మంచి చేసే పౌరులుగా తయారవుతారనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ఖర్చు చేసి ఎంతోమంది ఉద్యోగులు నియమించి ఈ యొక్క అంగన్వాడీల ద్వారా పోషక విలువలు కలిగినటువంటి ఆహారం చిన్నారులకు అందించాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టారు. కాబట్టి ఏదైతే ఈ ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క లక్ష్యాలు నెరవేర్చాలనేటువంటి ఉద్దేశం ఉంది కాబట్టి ఇవన్నిటిని కూడా భవిష్యత్తులో ఎటువంటి తప్పులు జరగకుండా ఈ చిన్న చిన్న పొరపాటును సరిదిద్దుకునే వ్యవస్థని సక్రమైన మార్గంలో నడిపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ తప్పుల్ని సరిచేసుకోకపోతే భవిష్యత్తులో మీకు మెమోలు ఇచ్చి అవసరమైతే సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మాకు ప్రతి నెల కూడా మంత్లీ రివ్యూ మీటింగ్ ఉంటుంది విజయవాడలో. మా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీటిని మాడిఫై చేసి మారుతున్న ధరలకు అనుగుణంగా అలాగే అన్ని రకాల పోషక విలువలతో కూడినటువంటి మెను అందే విధంగా ప్రయత్నిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి మెరుగైన ఆహారాన్ని అందించడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈ బిల్లులు కూడా సకాలంలో అందట్లేదని చెప్తున్నారు sir. Anganwadi, not only anganwadi sir, అలాగే స్కూల్స్ మిడ్ డే మీల్స్ కూడా ఉన్నాయి కదా సార్.
తక్కువ సార్, పెట్టాల్సిన క్వాంటిటీ ఎక్కువైపోతుంది సార్.
సకాలంలో బిల్లులు లేకపోవడం.
దానివల్ల అంటే సరిగ్గా పెట్టలేకపోతున్నారు.
ఆల్రెడీ ఈ వెల్ఫేర్కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఉదయం మమ్మల్ని కలవటం జరిగింది. గతంలో ఇలాంటి పొరపాట్లు ఉంటే మేము కమిషనర్ గారితో మాట్లాడి వీటిని రెక్టిఫై చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఉదయం చాలామంది అధికారులు మా దృష్టికి, సంబంధిత వెల్ఫేర్ సంబంధించినటువంటి అధికారులు మా దృష్టికి తీసుకెళ్లారు. వీటిని కూడా ఏదైతే మా మంత్లీ రివ్యూ మీటింగ్ ఉందో దానిలో పెట్టి మా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నింటిని కూడా పరిష్కరించి ఏదైతే ఈ ఫుడ్ కమిషన్ యాక్ట్ ఉందో ఈ యాక్ట్ని పకడ్బందీగా అమలుపరచడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఎన్నికల కోడ్ వల్ల ఒక 6 మంత్స్ గ్యాప్ వచ్చింది. లాస్ట్ మంత్ నుంచే మరలా విజిట్ ప్రారంభించాం.
Sir
last month Srikakulam పార్వతీపురంలో విజిట్ చేసాం.
sir
అక్కడ ఒక 3 మెమోస్ ఇవ్వడం జరిగింది.
sir
కాబట్టి ఇది లాస్ట్ మంతే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మరలా ఒక 3 మంత్స్లో ఇక్కడ విజిట్ చేస్తాం. ఇది మొదటిసారి కాబట్టి వార్నింగ్లు ఇచ్చి వదిలేస్తున్నాం. భవిష్యత్తులో మెమోలు ఇస్తాం. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి అక్కడ పరిస్థితులు దారుణంగా ఉంటే సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడము.